Okay. Hello hi friends, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటారు ఫ్రెండ్స్. ఈ రోజైతే నేను ఢిల్లీలో ఉన్నా అండి. ఈ వెహికల్ ఇక్కడ ఢిల్లీలో ఉంది. ఇది TUV 300 T8 top model. ఇది 2016 మోడలు, సింగిల్ ఓనరు, ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్నది. 44,000 కిలోమీటర్ తిరిగింది. అలాయ్ వీల్స్ ఉంటాయి, టైర్స్ బాగున్నాయి. ఇది డీలర్ వెహికల్ అండి, మన వెహికల్ కాదు. ఈ వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది Mahindra TUV 300 అండి, 2016 model, black colour, full insurance ఉన్నది, ఫస్ట్ ఓనరు, అలాయ్ వీల్స్ ఉంటాయి, టైర్లు కూడా చాలా బాగున్నాయండి. వెనక సైడ్ టైర్లు, రైట్ సైడ్ వెనకది అలాయ్ వీల్స్ ఉంటాయి. Mahindra TUV 300 T8 44,000 kilometre తిరిగిందండి. సర్వీస్ రికార్డు ఉంది. Back left side tyre, 7 seater vehicle అండి ఇది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, stereo volume control, 2 air bags ఉంటాయండి. ఇటొకటి ఇటొకటి, కంపెనీ స్టీరియో. ఇది మీద ఎక్స్ట్రా పెట్టించారండి screen, reverse camera, power windows 4. 44,274 kilometre తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్ అండి. Chassis engine number.
ఇది 7 సీటర్ వెహికల్ అండి. ఇది ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఫ్రంట్లో ఇద్దరు, ఈ సెంటర్లో ముగ్గురు, బ్యాక్ సైడ్లో ఇటొకటి ఇటొకటి, 7 సీటర్ పూర్తిగా. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది 2016 model Mahindra TUV300 T8 top model vehicle అండి. 4 అలాయ్ వీల్స్ ఉంటాయి, టైర్స్ చాలా బాగున్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ ఓనరు. ఇది ఇక్కడ డీలర్ వెహికల్ అండి. మనకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు, అక్కడ రిజిస్ట్రేషన్ అనేది మనమే చేసుకోవాలా. దీని యొక్క ధర అయితే 4,10,000 చెప్తుండు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. దీని యొక్క ధర 4,10,000 చెప్తుండు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye friends.